అన్నా పది రూపాయలే పది రూపాయల అయ్యో ఐదు రూపాయల బాధ తెలుసా పత్తి బండి మిర్చి బండి ఇచ్చినా ఆ చినక్కాయ బండి ఇచ్చినా ఏ బండి ఫలితం ఉంది రైతు కడారేరే రైతు బాధ తెలుసానే అన్నా ఒకటి తెలుసా రైతు బాధ తెలుసా నేను పంట బండి రైతు పత్తి ఈ ఏ ఫలితం లేకుండా రైతునయ్యి పుట్టినాను రైతునయ్యి పెరిగినాను రాయినయ్యి నేను పుడితే రండి లేకుంటుంది పత్తి పంట నేను చేస్తే మిర్చి కన్నా ఎల్లలే ఏం బతుకు ఏం బతుకు ఈ రైతు బతుకు చూడరా ఏం బతుకు ఏం బతుకు అరే మిర్చి పంట నేను చేస్తే ఖర్చులన్నా బూడలే ఏం బతుకు ఏం బతుకు ఈ రైతు బతుకు ఈ బతుకు నేను బతుకాను పల్లెరుగా ఎల్లో పలుగురు అల్లా చేరిగి ఎద్దులాగా ఎద్దు నాగి వనగుంటల నీళ్లు తాగి ముళ్ళ కంచా లెక్కి దూకితే గడ్డి మోపే గొంగడాయే పెంట్రడ్డే పక్కల ఎత్తుని రైతు బతుక ఏం బతుకు అయ్యా ఐదు రూపాయలకు అడుగుతాం ఆరు నెలల బట్టి నీ ఇంటికి వచ్చి ఐదు రూపాయల కోసం అడుగుతావు ఈ రైతు బతుకు ఎక్కడైనా చూసుకోవలేవా అయ్యే